హలో అందరికీ, welcome to channel A to Z life thoughts. So మేమందరం ఎక్కడికి వెళ్ళామో తెలుసా? శంషాబాద్లో ఉన్న సిద్ధలగుట్ట సిద్ధేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాం. సో అక్కడికి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే, మా అన్నయ్య శివమాల వేసుకున్నారు, అంటే శివదీక్ష తీసుకున్నారు. సో ఆ రోజు మా అన్నయ్యకి ఇరుముడి ఉందన్నమాట, ఇరుముడి కడుతున్నారు. సో ఆయన శ్రీశైలం బయలుదేరాలన్నమాట ఇరుముడి తీసుకొని. సో ఇరుముడి కట్టేటప్పుడు మన ఎప్పుడైనా సరే మన కుటుంబ సభ్యులంతా ఉంటారనమాట. సో మా అన్న ఆల్మోస్ట్ 3 years 4 years అవుతుంది, అంత ఐడియా లేదు, మాల వేసుకుంటూ ఉన్నాడు. సో ఫస్ట్ సంవత్సరం అయితే మేము చాలా గ్రాండ్గా, అంటే అందరం వెళ్ళి ఇరుముడి చేసుకొని మేమందరం కలిసి శ్రీశైలం వెళ్ళామన్నమాట. అక్కడ చాలా అన్నీ చూసాము. సో ఈసారి ఏంటంటే ఎండాకాలం పడింది, అందులో మా బిజినెస్ ఉంది కాబట్టి మాకు కుదరదని చెప్పేసి అన్నయ్య ఒక్కరే వెళ్ళేసి వస్తున్నారు. సో దానికోసం అండి ఇరుముడి కోసం వచ్చాం. సో ఇక్కడ ఒకటి చూసారా, ఈ టెంపుల్ని గుర్తుపట్టారా? జయం సినిమాలో ఉంటుంది చూసారా? సో అదే అనమాట, శంషాబాద్లో ఉన్న సిద్ధేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో ఇక్కడైతే నేను శివయ్యని మీకు అందరికీ దర్శనం చేపిస్తున్నాను, దర్శనం చేసుకోండి. ఎంత మంచి టెంపుల్ అంటే ఎంత విశాలంగా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంది టెంపుల్ అయితే. మామూలుగా పండగల పూట వచ్చేటప్పుడు కన్నా ఇలా ఖాళీగా ఉన్నప్పుడు వచ్చినప్పుడు అబ్బా ఎంత బాగుంటుందో టెంపుల్ అయితే చూడడానికి. సో ఇంకా మా వాళ్ళందరూ దర్శనం చేసుకొని, యాక్చువల్లీ మేము అభిషేకం కూడా చేసాము అందరం కలిసి. కాకపోతే అక్కడ ఏమైందంటే మన ఈటీవీ వాళ్ళు షూట్ చేసుకుంటున్నారు. అయితే ఆ షూట్లో మేము అభిషేకం చేయడం అదంతా తీశారనమాట. సో నేను ఆ టెన్షన్లో ఉండి నేను మర్చిపోయాను, ఇది నేను వీడియో తీసుకోవాలన్నది మర్చిపోయాను. అందుకే అభిషేకం అయితే చేసేసి కిందికి దిగాము. దిగిన తర్వాత చూడండి ఇంక ఇక్కడైతే మా బ్రదర్కి ఇరుముడి, ఇంకా ఇక్కడైతే ఇరుముడి స్టార్ట్ అయింది. ఆయన గురుస్వామి అనమాట, ఆయన అందరు స్వాములకి ఇరుముడి కడతారు. సో ఈరోజు మా అన్న స్వామి వెళ్తున్నారు కాబట్టి ఆయనకి ఇరుముడి అయితే స్టార్ట్ చేశారు కట్టడము. సో చాలా ఏళ్ళు అయిపోయింది, అంటే 2-3 years gap వచ్చిందనమాట. నేను ఫస్ట్ అప్పుడు చూసాను 2006 7 కాదు కాదు 19 అనుకుంటా చూశాను. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను అనమాట. దియా వాళ్ళు 3 ఇయర్స్లో ఉన్నట్టున్నారు ఆ ఏజ్ అప్పుడు మాల వేసుకున్నారు ఫస్ట్ టైం అనమాట మా అన్నయ్య. నాకైతే అసలు దేవుడు అంటే చాలా ఇష్టం అనమాట. పూజలు చేయడం అన్నా లేకపోతే ఇంకా ఇట్లాంటి పూజ ఏవైనా సరే పూజకు సంబంధించినటువన్నా చాలా ఇష్టము. ఎందుకో తెలియదు దేవుడు అంటే ఇష్టం ఉండి ఇలా ఉందో అదంతా కాదు, కానీ ఒక మనలో ఒక అదేమంటారు శక్తిలాగా అనమాట. అంటే మనం అంటే ఇంట్లో దీపం పెడితేనే నాకు చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది అనమాట. అలాంటిది ఇంకా గుళ్ళకి వచ్చి ఇలాంటి మంచి కార్యాలు చేస్తున్నప్పుడు ఇంకా మనశ్శాంతిగా ఉంటుంది. సో ఎన్ని ఏ పన్నా బాధలున్నని చేతలున్నని కానీ దేవుణ్ణి మొక్కితే మాత్రం చాలా రిలీఫ్ వస్తుందండి. అదైతే నేను ఈ మధ్యకాలంలో చాలా నమ్ముతాను. ఎందుకంటే ఒక టైంలో మేము చాలా బ్యాడ్ ఫేస్ అయితే ఫేస్ చేసాము. అది రికవర్ అవ్వడానికి నాకు దైవభక్తియే సహాయం చేసిందని నేనైతే నమ్ముతాను. చాలా అంటే చాలా నాకు బాబా అంటే చాలా ఇష్టము. ఇంకేం చెప్పలేను ఆయన గురించి. ఆయన నాకు ఎన్ని చేశాడో చెప్పలేను అనమాట. సో ఇంక ఇక్కడైతే వాళ్ళ ఇరుముడి అంతా పెట్టేసిన తర్వాత బియ్యం అయితే వేయమన్నారు ఇరుముడిలో. సో ఫస్ట్ అయితే వైఫ్ అయితే ఆబ్వియస్గా వేయాలి కాబట్టి మా లావణ్య వేసింది. తర్వాత నేను ప్లస్ మా సుమ అందరం వేసామన్నమాట. అందరము మూడు మూడు పిరికిళ్ళలాగా అలా బియ్యం వేసామని ఇరుముడిలో. సో కుటుంబ సభ్యులతో అందరితో వేపిస్తారనుకుంటా, ఇంత ముందుకు వేసినట్టు ఐడియా లేదు నాకు. సో ఇక్కడైతే ఇంకా మీకు ఇక్కడ చెప్పాలి దియా దీపిక డ్రెస్ గురించి. నేను యాక్చువల్లీ ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. రీసెంట్గా దియా దీపికకి డ్రెస్సులు, రీసెంట్గా అంటే మా చుట్టాలింట్లో ఒక పెళ్ళి ఉంటే వాటికి డ్రెస్సులు అయితే స్టిచ్ చేయించాము. లో బడ్జెట్లో చాలా మంచిగా కుట్టిపించామన్నమాట. ఇది యాక్చువల్లీ మా మదర్ శారీ, దాన్ని మేము ఇలా బ్లౌజెస్ క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించామన్నమాట. చాలా బాగున్నాయి. సో నేను త్వరలో మీకైతే పిల్లలవి డ్రెస్సులు, ఫ్రాక్స్ ఇవి అవి వీడియో పెడతాను. ఇప్పుడిప్పుడే అట్లా స్టిచ్చింగ్ చేపిస్తున్నాను అనమాట. ఇదివరకు అన్నీ రెడీమేడ్ కొనేదాన్ని. సో ఇప్పుడైతే పిల్లలకి స్టిచ్చింగ్ చేపిద్దాము, చేపిస్తేనే బాగుంటుంది. అసలు ఆడపిల్లలకి ఆ స్టిచ్చింగ్ చేపిస్తే అందమే వేరండి. అలాంటి లంగా చోళీ కానీ, పట్టు లంగాలు కానీ, గౌన్లు కానీ అసలు నాకు చాలా అంటే చాలా ఇష్టము. సో ఇంక ఇక్కడికి వచ్చేసి స్వాములందరూ కూడా ఇరుముడిలో బియ్యం వేస్తున్నారు అనమాట. ఇంకా అంత అయిపోయింది. గురుస్వామి అదే ఇరుముడి మొత్తం కట్టేస్తున్నారు, ముడి వేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు అక్కడ ఉన్నంతసేపు నిజంగా ఆ టెంపుల్ మహిమ ఏమో నాకు తెలియదు, కానీ అక్కడ ఉన్నంతసేపు ఆ టెంపుల్నే చూస్తూ ఉన్నాం అన్నట్లుగా, పాత టెంపులే కానీ చూస్తూ ఉందాము అన్నట్లుగా అనిపించింది అనమాట. అంత బాగుంది టెంపుల్ అయితే. చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే పొద్దునే వచ్చాము, ఆల్మోస్ట్ 7:30 అవుతున్నట్టుంది, 7:30 8 అవుతుంది. ఆ టైంలో ఎవ్వరు లేరు, గుడి ప్రశాంతంగా ఉంది, చాలా బాగుందన్నమాట. సో ఇరుముడి వేసేటప్పుడు ఇలా ఇరుముడి తీసుకుంటున్నప్పుడు మామూలుగా దండలు తీసుకొస్తారు, లేకపోతే వాళ్ళకు ప్రయాణానికి అయ్యే ఖర్చుకి, దారి ఖర్చులకు డబ్బులు ఇస్తారు కదా. సో మేమేంటంటే దండ అయితే తీసుకొచ్చాం అనమాట. కొన్ని దారిలో పండ్లు తినడానికి అలాగా డబ్బులు ఎలాగో ఇస్తామండి. సో అలా ఇస్తే మంచిది అని అనుకుంటారు కదా, అంటారు కదా, అలా అనమాట. సో ఇంకా ఇక్కడ మా వారైతే దండ వేయాలనుకుంటున్నాం మేము స్వామికి, మా అన్న స్వామికి. సో ఇంకా ఇరుముడి అంతా అయిపోయింది. తలపైన పెట్టిన తర్వాత ఇంకా ఇరుముడిని అనేది కిందికి దించకూడదు, అంటే మీద పెట్టుకోవచ్చు కానీ కింద ఎక్కడ పెట్టకూడదు అనమాట. సో ఇక్కడైతే ఇంకా స్వాములు తలపైన పెడుతున్నారు ఇరుముడి అయితే.
సో వాళ్ళు ఓం నమ శివాయ శివాయ నమోహం అంటుంటేనే మనకు అది కడుతుంటేనే ఇట్లా గూస్ బంప్స్ లాగా వస్తుంది అనమాట. నాకైతే అసలు చాలా బాగా అనిపించింది అసలు. దగ్గరగా ఉండి మంచిగా కట్టించుకొని ఇరుముడి అప్పుడు బయలుదేరాము. ఇక్కడైతే ఇంకా డి అయితే దండ అయితే వేస్తున్నాను అనమాట. మా ముగ్గురు ఫ్యామిలీస్ అంటే మా బ్రదర్ ఫ్యామిలీ, మా తమ్ముడు ఫ్యామిలీ ప్లస్ మా ఫ్యామిలీ, ఎన్ని గొడవలు ఏమన్నా గొడవలు పడని ఇలాంటివి ఏమన్నా వచ్చినాయంటే మేము ముగ్గురం ఒకటే అయిపోతాము. అది సుమ దగ్గర, నా దగ్గర, లావణ్య దగ్గర అదొక మంచి క్వాలిటీ అనమాట. గొడవలు పడతాము, చిరాకులు పడతాము, కానీ వెంటనే ఫోన్ వచ్చిందంటే మళ్ళీ మాట్లాడేసుకుంటాము, అలా ఉంటాం ముగ్గురము. సో ఇంకా ఇక్కడైతే కాళ్ళు మొక్కడం అన్నీ అయిపోయింది, స్వామి బయలుదేరుతున్నారనమాట. ఇంకా కొబ్బరికాయలు అన్నీ కొట్టేటివి ఉన్నాయి. సో కొట్టేసిన తర్వాత బయలుదేరుతాము. స్వామిని బస్సు ఎక్కిచ్చేసి మేము టిఫిన్ చేయడానికైతే వెళ్తాము. అక్కడ ఒక మంచి రెస్టారెంట్ పడింది శంషాబాద్లో, అది కూడా మీకు చూపిస్తాను వీడియోలో. సో ఇక్కడైతే ఇంకా కొబ్బరికాయలు అయితే గుళ్ళు ఉన్నాయన్నమాట. వినాయకుడి గుడి, ఆంజనేయ స్వామి గుడి, ఇంకా గుళ్ళు ఉన్నాయి. గుళ్ళల్లో అన్నీ కొబ్బరికాయలు కొట్టేసి మేము బయలుదేరుతాం. సో ఇక్కడ చూసారా గుడి ఎంత బాగుందో అసలు, చాలా పెద్ద గుడి, ఏదో కొండ మీద ఉన్నట్లుగా ఉంది కదా, చాలా బాగుంది. అక్కడ నించున్నది కదా స్టాండ్తోని కెమెరాతోని అంతా వాళ్ళే ఈటీవీ వాళ్ళు. అదే ఈటీవీ స్పిరిచువల్లో వస్తుందంట. మేము ఈగర్గా వెయిట్ చేస్తాం అన్నమాట. ఒకసారి మనం టీవీలో కనిపిస్తే ఆనందమే వేరు కదా, చూద్దామని చెప్పేసి. కాకపోతే వాళ్ళు 1 మంత్ పడుతుంది టెలికాస్ట్ అవ్వడానికి అన్నారు. అంటే చూడండి ఈటీవీ వాళ్ళు ఎంత ముందు ప్లాన్తో ఉన్నారు. 1 మంత్ అంట, ఈరోజు తీసింది 1 మంత్ దాకా వెయిట్ చేయాలి టెలికాస్ట్ అవ్వడానికి. సో ఇంకా ఇక్కడ అన్ని కొబ్బరికాయలు కొట్టడం అయిపోయింది. ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట, ఇంకా కారు వస్తే బయలుదేరదామని చెప్పేసి. చాలా ప్రశాంతమైన గుడి, చాలా ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మాత్రం సూపర్ ఉంది గుడి, విజిట్ చేయండి. ఇంకా మా స్వామిని అయితే బస్సు ఎక్కిచ్చేసాము, మేమైతే ఇంకా తినడానికి అయితే వచ్చాము. Marga Restaurant కొత్తగా ఓపెన్ అయింది, Food చాలా బాగుంటుందని విన్నామన్నమాట. సో వచ్చాము తినడానికి, టిఫిన్ అయితే తినడానికి. ఇక్కడ ఇంకా మా హస్బెండ్ మా డి ఆర్డర్ చేస్తున్నాడు. మేము ఆర్డర్ చెప్పామన్నమాట. ఆర్డర్ ఏం చెప్పామో తెలుసా, మొత్తం దోశలే చెప్పాం, అందరం దోశలే చెప్పాము. ఎందుకంటే ఇడ్లీ వడ అవన్నీ మనం ఇంట్లో చేసుకోవచ్చు, కానీ దోశల్లో వెరైటీస్ మనం చేసుకోలేం. మామూలు ప్లెయిన్ దోశ వేసుకుంటాం, లేకపోతే ఎగ్ దోశ వేసుకుంటాం, కానీ పన్నీర్ దోశ, రవ్వ దోశ, సెట్ దోశ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ మనం చేసుకోవడం అంటే ఇంట్లో అవ్వదు. అందుకోసం మా హనీ పాప చూసారా, మా హనీ పాపకి అందరూ ఒక కమెంట్ అయితే పెట్టండి. సో ఇక్కడైతే మా గ్యాంగ్ మొత్తం కూర్చోయినాము. సో దోశలు వచ్చేసాయండోయ్, అన్ని దోశలు, pesarattu, plain dosa, set dosa, paneer dosa, rava dosa, masala dosa అన్నీ ఆర్డర్ చేసామన్నమాట. మొత్తం దోశల బ్యాచ్ మాది, మొత్తం దోశలు. మామూలుగా ఇంట్లో దోశ వేసినా కూడా దోశ అంటేనే ఫేవరెట్ అనమాట ఇంట్లో అందరికీ. జొన్న రొట్టె దోశ ఉంటే చాలా అందరికీ నడిచిపోతుంది రోజు. సో ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. పిల్లల్ని చాలా కంట్రోల్ చేసాము, నేను వీడియో తీసుకునే దాకా ఆగండిరా అని చెప్పి చాలా కంట్రోల్ చేశాను వాళ్ళని. సో ఇక్కడైతే అయిపోయింది, ఇంకా తింటున్నాం, కుమ్ముతున్నాము. సూపర్ అంటే సూపర్ ఉంది టిఫిన్. ఒక్కరి ప్లేట్లో ఒక్క పచ్చళ్ళు తప్ప టిఫిన్ అదే దోశ మాత్రం ఒక్క ముక్క మిగలలేదు, చట్నీలు సాంబార్లు తప్ప. సో ఇంకేంటంటే ఇంకా మన ఛానల్ గురించి వచ్చేద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత వీడియోస్ని మీ పక్కన వాళ్ళకి, పక్కింటోళ్ళకి, ఎదిరింటోళ్ళకి, పై ఇంటోళ్ళకి, కిందింటోళ్ళకి, అందరికీ, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. షేర్ చేసిన తర్వాత మళ్ళీ నేను కొత్త వీడియో పెడితే నోటిఫికేషన్ అయితే అందాలి కదా మీకు, దానికోసం పక్కనున్న బెల్ ఐకాన్ అయితే టంగని కొట్టండి, నోటిఫికేషన్ మీ దాకా వచ్చేస్తుంది. ఉంటాను మరి, మళ్ళీ వీడియోతో కలుస్తాను.